సాక్ష్యం ఇచ్చారు. నెంబర్ ఫోర్, సహవాసాన్ని కోరుకున్నారు. నెంబర్ ఫైవ్, సజీవంగా పొందుకున్నారు. జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు చూస్తారన్నమాట. ముప్పై ఏడవ వచనం. ఆ దినములందు ఆమె కాయల పడి చనిపోగా వారు శవమును కడిగి మేడగదిలో పరండబెట్టిరి. లుద్ద యొప్పేకు దగ్గరగా ఉన్న చేత పేతురు అక్కడ ఉన్నాడని శిష్యులు విని అతడు తడువు చేయక తన యొద్దకు రావాలని వేడుకొనుటకు ఇద్దరు మనుషులను అతని యొద్దకు పంపారు. ఇప్పుడు నా వైపు చూడండి. నెంబర్ వన్, తబిత ఎప్పుడైతే చనిపోయిందో, ఈమె ఆ పట్టణంలో సంఘం కదా, ఇప్పుడు సంఘం కొరకు ఎన్ని చేసింది. ఇప్పుడు సంఘం ఏం చేస్తుందో చూద్దాం. సంఘం కొరకు నువ్వు బ్రతికితే, సంఘములో పరిచర్య చేస్తే, సంఘము కొరకు జీవిస్తే, సంఘ జీవిగా నువ్వు ఉంటే ఏం చేస్తావు? నెంబర్ వన్, వారు వెంటనే తబిత చనిపోయిందన్న సమాచారం సంఘానికి తెలియగానే, వారందరికీ తెలియగానే ఆ పట్టణంలో వారందరూ చాలా మంది వచ్చారు. ఆమెకు స్నానం చేయించి బయట టెంట గుడ్డ వేసి ఎప్పుడు దహన కార్యక్రమం జరిగిద్దామా అనలేదు, కానీ బయట స్నానం చేపించి మేడగదిలోకి తీసుకుపోయారు. నెంబర్ వన్, స్నానం చేయించేసి మేడగదిలోకి తీసుకుపోయారు. తీసుకుపోయిన తర్వాత వారు ఆలోచన చేస్తుంది తెలుసా, పేతురుకు సమాచారం ఇచ్చారు. పేతురు లుద్దాలో ఉన్నాడు, దగ్గరే, బహుశా దమలపాలెం టమోటా అంత ఉండొచ్చేమో అన్నట్టు, అనంతవరం అనంత దూరం ఒక ఐదు పది కిలోమీటర్లు. సో వెంటనే పేతురు పిలిపిద్దాము అని సమాచారాన్ని పేతురుకు పంపించారు. మీరు బైబిల్ చదువుతున్నప్పుడు మీరు ఎప్పుడైనా రండి మ్యాప్లు చూద్దాం ఒక మాట, చివరి బైబిల్ చివరన ఉంటా మ్యాప్లు ఒక మాట చూపిస్తాను మీకు. అనగా మీరు చదువుతున్నప్పుడు కూడా చూడండి, బైబిల్ గ్రంథంలో క్రొత్త నిబంధన కాలపు పాలస్తీనా అని ఉంటుంది, మూడవ పట్టం ఉంటుంది. అంటే చదువుకున్నటువంటి వాళ్ళు బైబిల్ చదివేటప్పుడు ఏదైనా ఊరి పేరు వచ్చినా ఏమొచ్చినా కొంత ధ్యానం చేస్తారు. ఒక క్లూ ఇస్తున్నాను, క్రొత్త నిబంధన కాలపు పాలస్తీనా అని ఉంటుంది. దాంట్లో చూడండి, ఈ వైపులు చూడండి, యొప్పే లుద్ద. ఇక్కడ చూడండి రెండు యొప్పే లుద్ద చాలా దగ్గరగా ఉన్నాయి. క్రొత్త ఇక్కడ చూడండి, ఈ గీతలు ఉన్నాయి కదా, గీతలు చివరి చూస్తుంటే కొద్దిగా యొప్పే లుద్ద. వెంటనే ఇప్పుడు చూడండి, సమాచారం ఇచ్చారు, పేతురు గారు వచ్చారు. ఇప్పుడు రండి అపోస్తల కార్యముల గ్రంథం తీసండి. నెంబర్ వన్, ఐదు సార్లు చెప్పే కదా, స్నానం చేయించారు, మేడగదిలో వచ్చారు, సమాచారం ఇచ్చారు, పేతురికి వచ్చారు. సమాచారం వచ్చిన తర్వాత మూడవదిగా వారు సాక్ష్యం ఇస్తున్నారు. ఇప్పుడు చూడండి ముప్పై తొమ్మిదో వచ్చింది. పేతురు లేచి వారంతా కూడా వీళ్ళు అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతను తీసుకుని వచ్చింది. విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు దోర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రము చూపుచు అతని ఎదుట నిలిచింది. మూడవదిగా సాక్ష్యం ఇస్తున్నారు. మేడగదిలోకి వెళ్ళాడు, ఆడ తబితాను పరుండు పెట్టాడు, పేతురు కూడా నుంచున్నాడు, సంఘం అంతా ఉంది. ఇప్పుడు సంఘం అంతా ఉండి సాక్ష్యం చెబుతుంది, పేతురు ఈరోజు ఒక గౌరవప్రదంగా ఒక మంచి సొక్క వేసుకున్నానంటే ఈ తబిత కారణమయ్యా. ఈరోజు గౌరవంగా ఒక స్త్రీగా నా శరీరాన్ని నేను కప్పుకున్నానంటే ఈ తబితనేనయ్యా. ఈ బట్టలు ఆమె ఇచ్చినవే. ఈ నాకు తల్లి లాంటిది. నా భర్తను పోగొట్టుకున్నప్పుడు ఆదరించింది, నేను కృంగిపోతున్నప్పుడు లేవనెత్తింది, ఆకలితో ఉన్నప్పుడు అన్నం పెట్టింది, బట్టలు లేనప్పుడు బట్టలు ఇచ్చింది. ఈ బట్టలన్నీ ఈమెనని ప్రతి ఒక్కరు కూడా సాక్ష్యం చెబుతూ ఏడుస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఆమె గురించి సాక్ష్యం చెబుతూ ఉంటే పేతురుకు కూడా అర్థం కాలేదు.